ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో జనగణనలో కులగణన చేయడం పట్ల కాంగ్రెస్ తమ పార్టీ విజయం అన్నట్లు భావిస్తున్నారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఉన్నారు. చెప్పండి సార్, ఈ కులగణన అనేది తమ కాంగ్రెస్ పార్టీ ఒక విజయంగా వాళ్ళు భావిస్తున్నారు, దాని పట్ల మీ స్పందన ఏమంటారు?
కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లలో ఏ విధంగానైనా లబ్ధి పొందాలని చెప్పేసి రాహుల్ గాంధీ భావిస్తే ఇక్కడ కులగణన చేసి సరిగ్గా చేయకుండా ఫెయిల్ అయిన సందర్భాన్ని మేము అసెంబ్లీలో, అసెంబ్లీ బయట కూడా పెట్టినాం. ఈ రాష్ట్రంలో కులగణన చేసిన తర్వాత ఒక్క కుల సంఘం కానీ వృత్తి సంఘం కానీ ఒక్క బీసీ నాయకుడు కూడా అది సరిగ్గా చేసినని చెప్పలే, ఒక పార్టీ కూడా చెప్పలే. వారికి సంబంధించిన పార్టీ నాయకులే సరిగ్గా చేయలేదు, ఎందుకు పనికిరాదని చెప్పేసి దాన్ని తగలబెట్టిన సందర్భం చూసినాం. కాబట్టి వాళ్ళకు వాళ్ళు జబ్బలు తెరుచుకుంటే కాదు, ప్రజలు విశ్వాసం పొందాలి. ఆ ఏదైతే బీసీ నేను చేస్తున్నామని చెప్తున్నారో వాళ్ళకి సంబంధించిన సంఘాలు కానీ లేకపోతే వారి నాయకులు కానీ సంతృప్తి చెందాలి. వారు సంతృప్తి చెందకుండా వాళ్ళు విమర్శిస్తుంటే అది మేము బాగా చేసినామని చెప్పేసి అంటే ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు. మొదటి పాయింట్. రెండవది, ఇవాళ వైష్ణవ్ అనే కేంద్ర మంత్రి గారు చెప్పారు, రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన కులగణన సరిగ్గా చేయలేదు, చేయడానికి వాళ్లకు హక్కు లేదు, రాజ్యాంగం ప్రకారం వాళ్ళు చేయడానికి లేదు, చేసినా కూడా సరిగ్గా చేయలేదు కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకోము అని చెప్పి వారు చెప్పారు. మూడో అంశం, ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఇన్ని రోజుల నుంచి వెళ్ళి జనగణన చేయకుండా ఇవాళ జనగణనతో పాటు కులగణన చేస్తానడం అట్లీస్ట్ కొంతమేరకన్నా ఉపయోగపడుతుందని చెప్పి భావిస్తున్నాం. కానీ ఇవన్నీ రాజ్యాంగపరంగా అన్నీ ఫాలో అయితే బాగానే ఉంటుంది. రాజ్యాంగపరంగా కాకుండా రాజకీయాల కోసం ఏదో చేయాలి కదా అని చెప్పేసి చేస్తే అది ఎవరికి ఉపయోగపడేది కాదు. చిత్తశుద్ధితో చేస్తే దాన్ని ఖచ్చితంగా ఆహ్వానిస్తాం.
అంటే సార్, కాంగ్రెస్ పాలనపై అక్కసుతోనే రజతోత్సవ సభలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ విషం చిమ్మారు, ఆ నిప్పులు చెరిగారని అయితే మాత్రం సీఎం రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నారు సార్. దీని మీద మీ రియాక్షన్ ఏంటి సార్?
కేసీఆర్ గారు ఏం మాట్లాడిండ్రు అనేది అన్ని మాధ్యమాలు చూసిండ్రు, ప్రజలు చూసిండ్రు. కోట్లాది మంది ప్రజలు కూడా ఇవాళ కేసీఆర్ గారు మాట్లాడింది చక్కగా మాట్లాడిండ్రు, వాళ్ళలాగా బూతు పురాణం ఇప్పలేదు. ఏదైతే వాళ్ళు చేయలేంది చేయలేదని చెప్తున్నారు, చేస్తానని చెప్పేసి మోసం చేసి హామీలు ఇచ్చి అలవిగాని హామీలు ఇచ్చి ఒక్కడి కూడా చేయకుండా ఏదో చిన్న చిన్న బస్సు అనో లేకపోతే ఇంకోటి ఇవన్నీ కూడా ప్రోగ్రామ్స్ పెట్టి చేసిన తప్ప ఏదైతే నికరంగా ప్రజలకు సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ చేస్తా ఉన్నది ఏమి చేయలేక రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పగూల్చి సంక్షేమాన్ని అటకెక్కించి ఇవాళ ప్రజలందరూ కూడా బాధపడే విధంగా అన్ని రంగాలు కూడా మొత్తం కూడా నెగిటివ్ వచ్చేటట్టు ఇవాళ బడ్జెట్ తగ్గిపోయింది, పర్ క్యాపిటల్ ఇన్కమ్ తగ్గిపోయింది, జిఎస్డిపి తగ్గిపోయింది, ఉద్యోగాలు ఒక్కటి కూడా ఇవ్వలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో కేసీఆర్ గారు మాట్లాడింది చాలా తక్కువ, భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మాట్లాడతాడు. దీనికే విషం చిమ్మారంటే వాళ్ళందరికీ కూడా విషం చిమ్మే అలవాటు ఉంది కాబట్టి పచ్చకామర్లోనికి రోగమంతా లోకమంతా కూడా పచ్చనే అవపడదట, అట్లా ఉంది వాళ్ళ పరిస్థితి.
అంటే సార్, 50 నిమిషాల ప్రసంగంలో ఏ ఒక్కసారి కూడా తన పేరు ప్రస్తావించడం పట్ల కేసీఆర్ భయపడ్డారని అయితే మాత్రం సాక్షాత్తు రేవంత్ రెడ్డి అంటున్నారు. దాని మీద మీ రియాక్షన్ ఏంటి?
సరే, ఇటువంటి కేసీఆర్ గారు భయపడ్డారా? రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు చాలామందిని చూశారు ఈ రాష్ట్రంలో, దేశంలో. చంద్రబాబు నాయుడు మొదలుకొని రాజశేఖర్ రెడ్డి, రోశయ్య అటువంటి చాలామందిని కూడా చూశారు. రేవంత్ రెడ్డి యొక్క అహంకారపూరితమైన మాటలు, అసభ్య పదజాలం, అదన్నీ మాట్లాడటానికని కేసీఆర్ గారు మీటింగ్ పెట్టలేదు. వారందరికీ ప్రజలే ఏం మాట్లాడుతున్నారు, మహిళలు ఏం మాట్లాడుతున్నారు అనేది తెలుస్తుంది. వాళ్ళందరూ కూడా ఆయనంత బలాఢ్యుడు అనుకుంటే ప్రజల దగ్గర పోయి మళ్ళీ ఒకసారి గెలవమని చెప్పండి.
సార్, ఫైనల్గా మేడే రోజు ఏం చెప్తారు సార్ కార్మికులకు?
ఈ 17 నెలల కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల మొత్తాన్ని కూడా నట్టేట ముంచింది. ఎవరికైతే జీతాలు పెంచుతామని చెప్పిండ్రో వాళ్ళందరికీ కూడా జీతాలు పెంచలే. ఉద్యోగ వర్గాలకు 5 డిఏలు ఇస్తాము, వెంటనే పిఆర్సీ వేస్తాము అని చెప్పిండ్రు. ఒక్క డిఏ కూడా ఇవ్వలేదు. ఇవాళ 5 డిఏలు ఉన్నాయి పెండింగ్లో. అదేవిధంగా పిఆర్సీ ఊసే లేదు. రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ దగ్గర 10% నుండి 20% దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకు పేమెంట్ చేస్తున్నారు. ఇవాళ పరిస్థితి దుస్థితి ఉంది. అదేవిధంగా ఆర్థిక పరిస్థితి దుస్థితి వల్ల contract employees, temporary employees, part time employees యొక్క వాళ్ళ పట్టించుకున్న నాదుడే లేదు. అంగన్వాడీలను, ఆశాలను, ఏఎన్ఎంలను ఇలా ప్రతిరోజు ఏదైనా ప్రోగ్రాం ఉందంటే వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారు. కొడంగల్లో ఉండే ఒక అమ్మాయిని ఇప్పటికీ 12 సార్లు అరెస్ట్ చేసి అంత భయం ఎందుకు? ఆ అమ్మాయిలను వాళ్ళందరూ కూడా మహిళలను అర్ధరాత్రి అపరాత్రి అనకుండా తీసుకొచ్చి చేస్తున్నారు. కాబట్టి ఇవాళ కార్మికులకు సంబంధించిన ఏ ఒక్క సమస్య కూడా గత ప్రభుత్వం చేసింది తప్ప ఈ ప్రభుత్వం చేయలేదు.